యేసుక్రీస్తు ప్రభుని ఏమని నమ్మాలి? గుర్తుపెట్టుకోండి. యేసుక్రీస్తు ప్రభుని ఏమని నమ్మితే నిత్య జీవం? యేసుక్రీస్తుని ఎలా నమ్మాలో పెద్ద గందరగోళం అయిపోయింది సమాజంలో. యేసుక్రీస్తుని ఏమని నమ్మాలో చాలా గందరగోళం అయిపోయింది. ఒకడేమో దేవుడని నమ్మమంటాడు, ఒకడేమో దేవుని కుమారుడని నమ్మమంటాడు, ఒకడేమో తండ్రి ఆయన అని నమ్మమంటాడు. రకరకాల బోధలు ఉన్నాయి. యేసుక్రీస్తుని తండ్రిగా నమ్మాలని ఒకరు, దేవుడిగా నమ్మాలని ఒకరు, రకరకాలుగా అంటున్నారు. ఒకటి మనం ఒక మాట చూసుకున్నాం చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి దగ్గర నుంచి భూమి మీదికి వచ్చి ఏమని చెప్పాడు? నేను దేవుని యొద్ద నుండి వచ్చాను, నేను తండ్రి దగ్గర నుండి వచ్చాను, నేను తండ్రి చిత్తము చేయుటకు వచ్చాను, నేను ఇంకా తండ్రి యొద్దకు ఎక్కి పోలేదు. అర్థమైందా? శాస్త్రులు పరిసయ్యులు వాళ్ళు అడిగారు, నువ్వు ఎవరో చెప్పవయ్యా అంటే ఏమని చెప్పాడు? దేవుని కుమారుడను అని చెప్పిండా చెప్పలేదా?
కుమారుడు
యేసు ప్రభు స్వయంగా తన నోటితో ఏమని చెప్పుకున్నాడో మనం చూద్దాం ఒకసారి. యోహాను సువార్త 10వ అధ్యాయం తీయండి. యోహాను సువార్త 10వ అధ్యాయం 35వ వచనం.
లేఖనము నిరర్ధకము కానేరదు కదా,
లేఖనము నిరార్థకము కానేరదు గదా, దేవుని వాక్యము ఎవరికి వచ్చెనో వారే దైవములని చెప్పిన ఎడల
దేవుని వాక్యం ఎవరికి వచ్చెనో వారే దైవములని చెప్పిన యెడల నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు,
నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు. ఏమని చెప్పాడంట?
దేవుని
ఇది ఎవరు మాట్లాడుతున్న మాట? యేసు ప్రభు మాట్లాడుతున్న మాట, యూదులు మాట్లాడుతున్న మాట, గ్రంథకర్త మాట్లాడుతున్న మాట, యేసుక్రీస్తు మాట్లాడుతున్న మాట. యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్తున్నాడు?
దేవుని కుమారుడు.
నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు. ఏమని చెప్పాడు?
దేవుని కుమారుడు.
నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు. అర్థమైందా? యేసు ప్రభుని కూడా సిలువ ఎందుకు వేశారు? యేసు ప్రభుని సిలువ ఎందుకు వేశారంటే యోహాను సువార్త 19వ అధ్యాయం 7వ వచనం, అందుకు యూదులు మాకొక నియమం కలదు, తాను అంటే ఇతడు దేవుని కుమారుడనని ఇతడు చెప్పుకొనెను గనుక ఆ నియమము చొప్పున ఇతడు
చావవలెను.
ఏమని చెప్పుకుంటే యూదులు సిలువ చేశారు?
దేవుని కుమారుడని చెప్పుకున్నాడు.
దేవుని కుమారుడనని చెప్పుకుంటే సిలువ చేశారు. చెప్పుకున్నాడా చెప్పుకోలేదా?
చెప్పుకున్నాడు.
చెప్పుకున్నాడు. దేవుడేమన్నాడు? ఈయన నా ప్రియ, ఈయన యందు ఈయన మాట మీరు.
కుమారుడు, నేను ఆనందించుచున్నాను. వినవలెను.
తండ్రి ఏమన్నాడు? ఈయన నాకు ప్రియమైన కుమారుడు, ఈయన మాట ఈనండి అని చెప్పాడా? ఈనొద్దని చెప్పాడా? మరి ఈయన మాట వినాలంటే యేసుప్రభు ఏం చెప్తున్నాడు? పరలోకంలో ఆయన నాకు తండ్రి అని చెప్తున్నాడా? ఆ తండ్రి ఏం చెప్తున్నాడు? ఒరే నాయన, ఈయన చెప్పింది ఇనరా నాయన అంటున్నాడు. అంటున్నాడా అంటలేడా? యేసుక్రీస్తు ప్రభువారు నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు నన్ను రాళ్లతో ఎందుకు కొట్టడానికి మీరు రాళ్ళు చేత పట్టుకుంటున్నారని యేసుప్రభు అన్నాడు. తండ్రి అయిన దేవుడు పరలోకంలో ఉండి ఏమంటున్నాడు? ఈయన నాకు ప్రియమైన కుమారుడు, ఈయన మాట, ఈయన చెప్పేది మీరు వినండి వినండి అంటున్నాడు. యేసుప్రభు దేవుని కుమారుడు అని చెప్పుకున్నాడు, కానీ దేవుని కుమారుడు కాదండి వాస్తవానికి. ఎవరైనా పరలోకంలో తండ్రి. బండరాయి తీసుకొని నొత్తి మీద పెట్టుకొని తలకాయ బలగొట్టుకొని సావాలి. యేసు ప్రభు మాట వినండి రా నాయన, విని సావండి అని చెప్తున్నాడా? మత్తయి సువార్త తీయండి, 17వ అధ్యాయం, 17వ అధ్యాయం 5వ వచనం. ఇతడు ఇంకను మాటలాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము మేఘములో నుండి. ఈయన
వినుడని.
మాట వినుడి. ఏంటి ఈయన మాట? నేను దేవుని కుమారుడను, తండ్రి పంపిస్తే వచ్చాను, నా తండ్రి పనుల మీద ఉన్నాను, నా తండ్రి దగ్గరికి నేను వెళ్ళాలి, ఈయన మాట వినండి, ఈయన మాట వినండి, ఈయన నాకు కుమారుడని ఆయన పరలోకంలో నుంచి చెప్తున్నాడు. భూమి మీద ఉన్న యేసు ప్రభువేమో ఆయన నాకు తండ్రి, నేను కుమారుడిని అని చెప్తున్నాడు. ఈయన మాట వినండి అంటే ఏమంటున్నారు? యేసు ప్రభువారు కుమారుడు, కుమారుడు మాత్రమే కాదు, ఆయన నిత్యత్వములో ఎవరైనా తండ్రి. నీకెందుకు నిత్యత్వంలో ఎవరైతే? నిత్యత్వంలో తండ్రిగా ఉన్నాడా? నిత్యత్వంలో దేవుడుగా ఉన్నాడా? నిత్యత్వంలో దేవుని కడుపులో పోయి దేవుడు ఒక్కడే ఉన్నాడా? అవన్నీ నీకు అవసరం లేదు. తండ్రి చెప్తున్నాడు, పైన తండ్రి, కింద క్రీస్తు, ఇక మధ్యలో ఎవరు లేరు కదా. యేసుక్రీస్తే స్వయంగా చెప్తున్నాడు కదా, నేను దేవుని కుమారుని యేసుక్రీస్తు చెప్తున్నాడు. తండ్రి ఏమని చెప్తున్నాడు? ఆయన చెప్పిందే నమ్మండి, నిజమే చెప్తున్నాడు అని అన్నాడు. ఇక ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి? ఇక ఈ యోహాను గారే మొదటి పత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో ఒక మాట అంటాడు. మొదటి యోహాను 5వ అధ్యాయం 9వ వచనం, మనం మనుషుల సాక్ష్యాన్ని అంగీకరిస్తున్నాము కదా, దేవుని సాక్ష్యం మరి బలమైనది. దేవుడు కూడా సాక్ష్యం ఇచ్చాడు. ఎవరిని గురించి సాక్ష్యం ఇచ్చాడు?
తన కుమారుని గురించి
తన కుమారుని గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఏమని సాక్ష్యం ఇచ్చాడు? దేవుని కుమారుని యందు విశ్వాసముంచువాడు తనలోనే ఈ సాక్ష్యము కలిగి ఉన్నాడు. దేవుణ్ణి నమ్మని వాడు ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చిన సాక్ష్యం నమ్ముటలేదు గనుక వాడు దేవుణ్ణి అబద్ధికునిగా.
చేసుకుని
ఇది final. యాన్నో ప్రవక్తల బోధ పట్టుకొని ఏలాడవద్దు. ప్రవక్తల బోధలో ఏముంది? పాత నిబంధన అంతా ఛాయారూపకం, పాత నిబంధన అంతా ముసుగు, పాత నిబంధన అంతా మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడినది, పాత నిబంధన అంతా మర్మము. నువ్వు పాత నిబంధనలోనికి పోయి యేసుప్రభు ఏమై ఉన్నాడో చూడండి, యేసుప్రభు ఏమై ఏడ ఉన్నాడో చూడండి, ఆయన యెహోవా నామములో ఎలాగున్నాడో చూడండి, పరలోకంలో ఎలాగ ఉన్నాడో చూడండి, ఆయన దేవుడై ఉన్నాడండి, ఆయన తండ్రి అయి ఉన్నాడండి, నీకు అనవసరం. చీకట్లో నీకేం కనిపిస్తుంది? ముసుగులో ఏమనిపిస్తుంది? ముసుగులో గుద్దులాట ఎందుకు? క్రొత్త నిబంధన ఏంటిది? యేసు ప్రభు ఎవరు? వెలుగు. చీకటిలో నుంచి, ఆ ఛాయలో నుంచి వెలుగులోనికి రా, నీకు తేటగా కనిపిస్తుంది. ఇక్కడ ఇద్దరు యెహోవాలు ఉన్నారు, ఇక్కడ ముగ్గురు యెహోవాలు ఉన్నారు. ఎవరంటే ఆయన ఒక ఆయన యేసుక్రీస్తు, ఒక ఆయన పరిశుద్ధాత్ముడు. వారు ఉన్నవారే వచ్చి చెప్తున్నారు. అక్కడ అది ఛాయను పట్టుకొని ఏలాడగాకు. డైరెక్ట్ క్రొత్త నిబంధనలో పరలోకంలో ఉన్న యేసుక్రీస్తే భూమి మీదకి వచ్చి చెప్తున్నాడు. ఏమని? నేనే చెప్తున్నా, నువ్వు నమ్ము అని అన్నాడు. ఇంకా ఇంతకంటే ఏం కావాలి? యేసు ప్రభు చెప్పింది కాకుండా ప్రవక్తలు చెప్పింది నిజమా? అంటే ప్రవక్తలు చెప్పింది ఎక్కువనా, యేసు ప్రభు చెప్పింది ఎక్కువనా? ప్రవక్తలు చెప్పింది ఎక్కువనా, పరిశుద్ధాత్ముడు చెప్పింది ఎక్కువనా? ప్రవక్తలు చెప్పింది ఎక్కువనా, తండ్రి అయిన దేవుడు చెప్పింది ఎక్కువనా? తండ్రి అయిన దేవుని తీసి పక్కన పెడతావు, యేసుక్రీస్తు చెప్పింది తీసి పక్కన పెడతావు, పరిశుద్ధాత్ముడు చెప్పింది తీసి పక్కన పెడతావు. ప్రవక్తల ఉన్న గ్రంథాలలో ఆ యొక్క హీబ్రూ వర్డ్స్ను పట్టుకొని ఈ వర్డ్ చూడండి, ఇది చూడండి, అది ఎందుకు ఆ అక్షరాలను పట్టుకొని సచ్చేది? ఫేస్ టు ఫేస్ వచ్చింది కదా. యేసుక్రీస్తు భూమి మీద ఉన్నాడు, స్వయంగా చెప్తున్నాడు. తండ్రి అయిన దేవుడు పరలోకంలో ఉన్నాడు, స్వయంగా చెప్తున్నాడు. పరిశుద్ధాత్ముడు కూడా భూమి మీదకి వచ్చిండు, నా గురించి సాక్ష్యం ఇస్తాడని యేసు ప్రభు చెప్పిండు. పరిశుద్ధాత్ముడు ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు యోహాను ద్వారా? ఇక్కడ రాయించేది ఎవరు? పరిశుద్ధాత్ముడే కదా. ఏమని రాయించుతున్నాడు?
తండ్రి అయిన దేవుడు నిత్య జీవాన్ని దయచేశాడు. ఆ నిత్య జీవం ఎక్కడ ఉందంట? ఆయన కుమారుని యందు ఉంది. ఎవడైతే నమ్ముతాడో వాడు నిత్య జీవం గలవాడు, ఎవడైతే నమ్మడో వాడు నిత్య జీవం లేనివాడు. యేసుక్రీస్తు నిత్యత్వంలో తండ్రి అండి, నిత్యత్వంలో దేవుడండి. నిత్యత్వం గురించి నీకెందుకయ్యా? నిత్యత్వంలో ఏమై ఉన్నాడో నీకు చెప్పిండా? నిత్యత్వంలో ఉన్నది నమ్మమని చెప్పిండా? నీకు చెప్పిండా? నిత్యత్వంలో నేను తండ్రినై ఉన్నాను, నిత్యత్వంలో నేను దేవుడినై ఉన్నాను, నిత్యత్వంలో నేను ఏమై ఉన్నానో నీకు చెప్పిండా ఆయన? నీకు వచ్చి చెప్పిండా? ఆయన ఉన్నాయన వచ్చి చెప్తున్నాడు కదా, ఒరే నాయన నేను కుమారుని రా, నన్ను తండ్రిని చేసి నమ్మ. ఇప్పుడు పౌలు బర్నబా ఒక ప్రాంతంలోనికి వచ్చారు, లుస్త్ర ప్రాంతంలోనికి. అక్కడ సేవ చేస్తున్నారు. సేవ చేస్తుంటే ఆ ఊరు వాళ్ళందరూ ఏమనుకున్నారు? దేవదూతలు మనుషుల రూపంలో మన పట్టణమునకు వచ్చారు అని పెద్దగా హెచ్చించారు. అరే వస్త్రాలు చించుకున్నారు అపోస్తులుడైన పౌలు బర్నబా. అరే నాయన, మేము మీ వంటి నరులమే, మీ స్వభావం కలిగిన నరులమే, ఏం చేయకాకురి మమ్మల్ని, ఏం చేయకాకురి మమ్మల్ని చేయకండి, మాకున్న స్థానానికంటే ఎక్కువ చేయకండి, మేమే చెప్తున్నాం కదా, మేము దేవదూతలం కాము, మేము మనుషులు, మా మాట నమ్మండి అని చెప్తున్నారు కదా. వీళ్ళు చెప్తున్నా కూడా నమ్మకుండా చేస్తున్నారు. అంటే వీళ్ళు ఎంత పిచ్చిలోనికి వెళ్ళిపోయారో చూడండి. యేసుక్రీస్తు స్వయంగా పరలోకంలో ఉన్న యేసుక్రీస్తే స్వయంగా ఆ వాక్యమై ఉన్న యేసే, దేవుని దగ్గర ఉన్న యేసే భూమి మీదికి వచ్చి చెప్తున్నాడు, అరే నాయన నేను కుమారుణ్ణిరా, నన్ను కుమారునిగానే నమ్మండిరా అని చెప్తున్నాడు. అంటే యేసుక్రీస్తుకు లేని బాధ వీళ్ళకేముంది? యేసుక్రీస్తు ఏమని చెప్తున్నాడు? నన్ను కుమారునిగా నమ్మమని చెప్తున్నాడు. నన్ను కుమారునిగా నమ్మకపోతే వాడు ఎవరికి విరోధి? యేసుక్రీస్తుకు విరోధి. అర్థమైందా? అలా కాదండి, ఆయన కుమారుడే కానీ ఆయన నిత్యత్వంలో తండ్రి అండి, ఆయన నిత్యత్వంలో దేవుడు అండి, ఆయన నిత్యత్వంలో అదండి. నీకు అనవసరం. నీకు ఏది నమ్మమని చెప్పిండో అది నమ్ము. నేను కుమారుణ్ణి అని అన్నాడు. తండ్రి అదే సాక్ష్యం ఇచ్చాడు, పరిశుద్ధాత్ముడు అదే సాక్ష్యం ఇచ్చాడు, అపోస్తులు అదే సాక్ష్యం ఇచ్చారు. ఇవన్నీ వదిలిపెట్టుకొని ప్రవక్తల గ్రంథాల్లోని పోతావా? ప్రవక్తల గ్రంథాలు క్లారిటీ లేనివి, స్పష్టత లేనివి, ఛాయ. అది ఛాయ. అందులో వెతుకుతావా? చీకట్లో వెతుకుతావా? వెలుగులోనికి రా, క్రీస్తు వెలుగై ఉన్నాడు. సత్యంలోనికి రా, సర్వసత్యంలోనికి రా. సర్వసత్యంలో యేసుక్రీస్తు మాటల్లో కానీ, అపోస్తుల బోధలో కానీ, పరిశుద్ధాత్మ బోధలో కానీ నిత్యత్వంలో యేసుక్రీస్తు దేవుడై ఉన్నాడు, నిత్యత్వంలో తండ్రి అయి ఉన్నాడు. నిత్యత్వాన్ని నమ్మండి, మీకు నిత్య జీవం వస్తుందని చెప్పిండా?
చెప్పలే కదా. చెప్పింది నమ్మడానికి నీకేంటి? లేనిది కల్పించి ప్రజలను నమ్మింపజేయడం ఎందుకు? నిత్యత్వంలో ఆయన దేవుడై ఉన్నాడో, తండ్రి అయి ఉన్నాడో, ఏమై ఉన్నాడో మనకు అనవసరం దాని గురించి. ద్వితీయోపదేశ కాండం 29:29లో ఏముంటుంది? రహస్యములు మన దేవుడైన యెహోవాకు
యెహోవాకు తెలియదు, యెహోవాకు చెందును.
చెందును. రహస్యం, నిత్యత్వం అనేది రహస్యం, అది ఎవరికి తెలియదు, అది దేవుడు బయలుపరచలేదు. నీకెందుకు అది? రహస్యములు మీకు సంబంధం లేదురా నాయన, రహస్యాలు నాకు చెందుతాయి అని అన్నాడు. బయలుపరచబడినవి మీవి, మీ సంతతివి. బయలుపరచబడిన వాటిని నమ్మండిరా నాయన అంటే రహస్యంగా ఏముంది? నిత్యత్వంలో ఏముంది? నిత్యత్వంలోకి ఎవడు పోయిండు? నువ్వు పోయినవా? నువ్వు పోయినవా? నిత్యత్వంలో ఉన్నాయనే వచ్చి చెప్తున్నాడు. ఏమని? ఒరే నాయన, నేను కుమారుని రా నాయన నిత్యత్వంలో కూడా అని చెప్తున్నాడు. నువ్వు నమ్మి సావరాదు. నిత్యత్వంలో ఉన్నాయనే వచ్చి చెప్తున్నాడు కదా, ఇక నీకు ఎవడు చెప్తే నమ్ముతావు? నిత్యత్వం అనేది రహస్యం, అది కాలం లేదు, ఎవరు లేరు. ఆ సమాచారాన్ని చెప్పడానికి దేవదూతలు కూడా లేరు నిత్యత్వంలో, ఎవరు లేరు. ఆయన ఉన్నాయనే వచ్చి చెప్తున్నాడు. నిత్యత్వంలో నాయన నేను చెప్తున్నా నమ్ము, నేను దేవుని కుమారుడను. దేవుడు కూడా చెప్తున్నాడు, నా కుమారుడు, మీరు నమ్మండి అని అన్నాడు. నమ్మి సావండి. దీని మీద చర్చలు, తన్నుకోవటాలు, గుద్దుకోవటాలు, చర్చా వేదికలు రా చూసుకుందాం. నువ్వెంత చూసుకున్నా, ఎన్ని చర్చా వేదికలు పెట్టుకున్నా యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మితేనే నిత్య జీవం. అలా కాదండి, ఆయన నిత్యత్వంలో తండ్రి నిత్యత్వాన్ని నమ్మమని చెప్పలే అక్కడ. అది రహస్యం. రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందుతాయి. రహస్యాలలో జోలికి నువ్వు పోగాకు. బయలుపరచబడినవి మనవి, మన సంతతివి. మనం రక్షణ పొందడానికి, నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవడానికి ఒక వచనం ఉంటుంది. ఆ వచనం ఏడ ఉంటుందో నాకు తెలవట్లేదు. చూడండి ఒకసారి ఆ మాట ఏడ ఉంటుందో. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనంలో అంటాడు. ఏమంటాడు? తన మహిమను బట్టి గుణాతిశయములను బట్టి మనలను పిలిచిన వానిని గూర్చిన అనుభవ జ్ఞాన మూలముగా ఆయన దైవశక్తి జీవమునకు భక్తికి కావలసిన వాటిని మనకు దయచేసి ఉన్నాడు. చాలు. ఏంటట? దైవశక్తి, జీవము, భక్తి. మనకి ఇదే కదా కావాల్సింది. దైవశక్తి కావాలి, ఇంకా జీవమునకు కావాల్సింది కావాలి, భక్తికి కావాల్సింది కావాలి. అది బయలుపరిచాడు, దాన్ని నమ్ము. దీన్ని బౌండరీస్ను దాటిపోగాకు, బౌండరీస్ను దాటి పోగాకు. లేదండి, దేవుని సంకల్పంలో కుమారుడు కానీ వాస్తవానికి ఆయన కుమారుడు కాడు. వాస్తవానికి కుమారుడు కాడని చెప్పిండా?
చెప్పిండా? నేను వాస్తవానికి కుమారుణ్ణి కాదు, సంకల్పంలోనే కుమారుణ్ణి, సంకల్పంలోనే కుమారుడు. ఆ సంకల్పంలో ఉన్న కుమారుణ్ణి నమ్మాలా, నిత్యత్వంలో ఉన్న దేవుణ్ణి నమ్మాలా చెప్పండి? సరే, సంకల్పంలో కుమారుడు అనుకుందాం. సంకల్పానుసారంగా కుమారుణ్ణి నమ్మాలా, నిత్యత్వంలో ఉన్న మరి నిత్యత్వంలో తండ్రి అయి ఉన్నాడో దేవుడై ఉన్నాడో ఏమై ఉన్నాడో ఎవరు నమ్మాలి? నువ్వు పోయి చూసొచ్చినావా? అది గుర్తుపెట్టుకోండి. మనకు లోకంలో చాలామంది వినండి, లోకంలో రకరకాల బోధలు ఉన్నాయి. ఒకటే ప్రమాణికం చేసుకొని నమ్మండి. యేసుక్రీస్తు స్వయంగా తన నోటితో ఏం చెప్పాడో, తండ్రి అయిన దేవుడు ఏం చెప్పాడో, పరిశుద్ధాత్ముడు ఏం స్టేట్మెంట్ ఇచ్చాడు, వీళ్ళు ముగ్గురు చాలు. యేసుక్రీస్తు స్వయంగా ఏం చెప్పాడు, పరిశుద్ధాత్ముడు ఏమని సాక్ష్యం ఇచ్చాడు యేసుక్రీస్తు గురించి, తండ్రి అయిన దేవుడు ఏమని చెప్పాడు, ఈ ముగ్గురు చాలు. ఇక ఆ ప్రవక్త ఇట్లా రాశాడు, మీ మలాకీలో ఇట్లా ఉంది, యెషయా గ్రంథంలో ఇట్లా ఉంది, నిర్గమకాండంలో ఇట్లా ఉంది. అవి ఎందుకండి? పాత నిబంధన, పాత నిబంధన పాతగా అయిపోయింది, కొత్త దాంట్లోకి రారాదు. పాత దాంట్లో ఎందుకు చస్తావు ఇంకా? పాత నిబంధన దేవుడు చెప్పాడు, అది పాతది, ఎందుకు కొత్త దాంట్లోకి రారాదు? వీరి మాటలను ప్రామాణికంగా తీసుకొని నమ్మండి. అంతేగాని ఇక ఆ ప్రవక్త ఈ ప్రవక్త ఇవి ఇవి అని ఏవి కూడా పెట్టుకొని విశ్వాసాన్ని గలిబిలి చేసుకోకండి.